అందరికీ నమస్కారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దేవాది దేవుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కడతారు కదా! ఈ ముడుపు ఎలా కడతారు? ఎందుకు కడతారు? ఎప్పటి నుంచి కడుతున్నారు? ఈ విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. పాతకాలంలో తిరుమల క్షేత్రానికి రవాణా సౌకర్యాలు లేవు. తిరుమలని జీవితంలో ఒక్కసారి సందర్శించడమే అతి కష్టమైనది. ఇప్పుడు బద్రీనాథ్, కేదార్నాథ్ దర్శించుకోవడం ఎంత కష్టమో ఇప్పుడు అఫ్కోర్స్ అది కూడా సులభమైపోయింది. కానీ గతంలో ఆధునిక వసతులు లేనప్పుడు, ఈ సౌకర్యాలు ఏమీ లేనప్పుడు తిరుమలని దర్శించుకోవడం చాలా కష్టమైన పని. ఆ కాలంలో తిరుమల క్షేత్రాన్ని దర్శించుకోవాలంటే కొంతమంది పెద్దవారంతా కూడా వెళ్ళాలనుకునేవారు. శుచిగా, శుభ్రంగా పసుపు వస్త్రాలు ధరించి స్వామివారికి ఒక ముడుపు కట్టుకొని చుట్టుపక్కల భక్తుల దగ్గరికి వెళ్ళి మేము తిరుమల ప్రయాణానికి వెళ్తున్నాము అని అంటే వారంతా కూడా తిరుమల దర్శనం కష్టం కాబట్టి వారు రాలేరు కాబట్టి కొంత ధనాన్ని విరాళంగా ఇవ్వాలి అనేసి వారి శక్త్యానుసారం ముందుగా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు సంకల్పం చేసుకొని ఒక పసుపు బట్టలో, అంటే తెల్లటి బట్టకి పసుపు రాసి ఒక శనివారం రోజు కొబ్బరికాయ కొట్టి స్వామివారి అనుగ్రహంతో నీ యాత్ర ప్రారంభం చేసి నీ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను అని ముడుపు కట్టుకొని వారి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ సంకల్పాన్ని చెప్పుకొని ముడుపు కట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్న మిగతా భక్తులు ఎవరైతే తిరుమల క్షేత్రానికి రాలేకున్నారో వారి ముడుపులు కూడా తీసుకొని తిరుమల క్షేత్రానికి సుదూర ప్రాంతాల నుంచి అరణ్య మార్గంలో వచ్చి క్షేమంగా ఇల్లు చేరుతామనే నమ్మకం కూడా ఉండేది కాదు ఆ రోజుల్లో. ఎందుకంటే క్రూర మృగాలు సంచరిస్తూ ఉండేవి అడివంతా. ఆ యొక్క ముడుపు కట్టుకొని వాళ్ళందరూ కూడా గుంపుగా ప్రత్యేకమైన బూరలు అలాగే ఘంటానాదంతో గంటలు కొడుతూ వచ్చేవారు. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ప్రాంతం నుంచి భజన బృందాలుగా భజన చేసుకుంటూ గుంపులు గుంపులుగా వచ్చేవారు. వీరు పెద్ద పెద్ద బూరలు ఊదుకుంటూ ఉంటే ఒక మైలు దూరంలో ఉన్న భక్తుడికి కూడా వెనకాల మనుషులు ఉన్నారని తెలుస్తుంది. వాళ్ళు ఊదినప్పుడు ముందు మనుషులున్నారని తెలుస్తుంది. ఆ శబ్దంతోనే రూట్ ఇటు ఉంటుందని అనుకుని అట్లా సాంప్రదాయంతో ముడుపులు కట్టుకొని మన సనాతన పాత సాంప్రదాయాల ప్రకారం భక్తులు తిరుమల క్షేత్రానికి వస్తూ ఉండేవారు. ఆ ముడుపు తీసుకొచ్చి పవిత్రంగా స్వామివారికి హుండీలో సమర్పించుకొని ఆ ముడుపుని సమర్పించడంతో యాత్ర పూర్తవుతుంది. ఆ తర్వాత ప్రసాదాన్ని స్వీకరించి ఆ ప్రసాదాన్ని తీసుకొని ఊరిలో గ్రామస్తులందరికీ ప్రసాదం పంచడంతో తోటి గ్రామస్తులందరికీ కూడా స్వామివారి దర్శన ఫలితము అలాగే అనుగ్రహం కూడా దక్కుతుంది. ఇప్పుడైతే ముందు రోజు అనుకున్నా కొద్ది గంటల ముందు స్వామివారిని దర్శించాలి అనుకున్నా కానీ బయలుదేరి వచ్చేస్తున్నాం. కానీ అప్పట్లో అలా కాదు. శ్రావణ మాసంలో స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి పసుపు బట్టలు కట్టుకొని తమిళనాడు అలాగే కర్ణాటక ప్రాంతాల నుంచి చెప్పులు లేకుండా స్వామివారి నామ జపం చేస్తూ నడుచుకుంటూ వస్తారు. ఇప్పటికీ కూడా తమిళనాడు నుంచి వచ్చే భక్తుల కోసం మార్గ మధ్యలో అక్కడక్కడ అప్పట్లో రాజుల కాలంలోనే కొన్ని ప్రత్యేకమైన మండపాలు కొన్ని కట్టి వ్యవస్థలు ఏర్పాటు చేశారు. ఆయా గ్రామాల వాళ్ళు వస్తుంటే వారికి హారతులు పట్టి పాదాలకు నీరు పోసి వారు ఎంత పుణ్యాత్ములో అన్నట్టుగా చూసేవారు. స్వామితో సమానంగా చూసి సేవలు అందించేవారు. అలాగే వారికి భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడం, వారికి మరలా ప్రయాణానికి ఆహారాన్ని సమకూర్చడం ఇవన్నీ చేసేవారు. ఇవన్నీ మన ప్రాచీన సాంప్రదాయంలో తిరుమల యాత్రలో భాగంగా జరుగుతూ ఉండేవి. ఇప్పటికీ కూడా బ్రహ్మోత్సవాల సమయంలో మీరు చూస్తే కడప, హైదరాబాద్ పరిసరాల ప్రాంతాల నుంచి ఎక్కువ మంది నడక ద్వారా స్వామివారిని దర్శించుకుంటారు. అప్పుడు గోవిందమాల వేస్తారు. సాధారణంగా అప్పట్లో స్వామివారిని దర్శించుకోవాలంటే ఇంటి దగ్గర నుంచి పాదయాత్ర చేస్తూ గోవిందనామ స్మరణ చేస్తూ వచ్చేవారు. కాబట్టి అప్పుడే గోవిందమాల ధరించి నిత్యం కూడా మెడలో తులసిమాల వేసుకొని మూడు పూటలా స్నానం చేసి స్వామివారికి పూజ చేసుకుంటూ గోవిందనామమే చెబుతూ వచ్చేవారు. ఇలా పాదయాత్ర చేస్తూ స్వామివారిని దర్శించుకోవడానికి సుమారు నలభై రోజులు పట్టేది. అంటే ఒక మండలం రోజులు. ఇప్పుడే వారు గోవిందమాల కూడా వేసేవారు. అలాగే ఆడవారైతే నలభై రోజులు కుదరదు కాబట్టి ఇరవై రోజులు లేదా పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజు మాల వేసేవారు. కానీ ఇప్పట్లో మనం ఈ రోజు అనుకుంటే రేపు వెళ్ళిపోతున్నాం. కానీ ఇప్పుడు గోవిందమాల కూడా రెండు రోజులు లేదా పదకొండు రోజులు ఇలా వేస్తున్నాము. కానీ అప్పట్లో తిరుమల యాత్రలో భాగంగానే గోవిందమాల వేసుకునేవారు. అప్పట్లో తిరుమల యాత్రలో భాగంగానే గోవిందమాల వేసుకొని ముడుపు కట్టుకొని ముడుపులో పసుపు వస్త్రంలో అక్షతలు, చిల్లర నాణేలు, ఐదు వక్కలు, అలాగే ఒక చీటీ మీద కోరిక రాసి అన్నీ మూట కట్టి నెత్తిన పెట్టుకొని స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేవారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గోవిందాయ నమః అని కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.